వికారాబాద్ జిల్లా లగచర్లలో కలెక్టర్పై దాడి జరిగిన నేపథ్యంలో జాతీయ ఎస్టీ కమిషన్ ఆ ప్రాంతంలో పర్యటించింది. ఘటనపై కమిషన్ సభ్యులు స్థానికుల నుంచి వివరాలను అడిగి తెలుసుకున్నారు. తమ సమస్యలను బాధితులు ఒక్కొక్కటిగా కమిషన్ ముందుంచారు. పోలీసు అధికారులు తమతో అసభ్యంగా ప్రవర్తించారని, తమ శరీర భాగాలను తాకారని తెలిపారు. దీంతో ఆగ్రహం వ్యక్తం చేసిన జాతీయ ఎస్టీ కమిషన్ గిరిజన ప్రజలను అక్రమంగా అరెస్ట్ చేయవద్దని జిల్లా ఎస్పీకి సూచించారు. వారిని భయోత్పాతానికి గురిచేస్తే పరిస్థితి తీవ్రంగా ఉంటుందని హెచ్చరించినట్లు సమాచారం. దీనిపై ఎస్పీ నడక తామెవరినీ బలవంతంగా అరెస్ట్ చేయలేదని ఆయన వివరణ ఇచ్చినట్లు తెలుస్తోంది.